అఖిల భారత విద్యార్థి పరిషత్ కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని స్థానిక తెలంగాణ చౌరస్తా వద్ద విద్యార్థులతో కలిసి మానవహార కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కన్వీనర్ పూసాల విష్ణు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించిందని, విద్యార్థులకు రావాల్సిన ఫీజులను ఎనిమిది వేల ఏడు వందల కోట్లకు పెండింగ్లో పెట్టిందని ఈ సందర్భంగా తెలియజేశారు. తద్వారా విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్లాలంటే కళాశాల యాజమాన్యాలు ఫీజులు చెల్లించాలని విద్యార్థుల దగ్గర నుండి వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. జగిత్యాల జిల్లాలో వివిధ పాఠశాలల్లో అధ్యాపకులు విద్యార్థుల పట్ల లైంగిక దాడులకు పాల్పడితే వారిపై చర్యలు తీసుకోకుండా డీఈఓ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారని చాలా బాధాకరమని అన్నారు. అనుమతులు లేకుండా ప్రైవేటు కళాశాలలు, పాఠశాలలకు నడుస్తున్నాయని, అదేవిధంగా ఇష్టానుసారంగా ప్రైవేటు పాఠశాలలకు పర్మిషన్లు ఇస్తున్నారని తెలియజేశారు. జగిత్యాల.
ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి విద్యారంగంలో విద్యార్థుల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నదన్నది ఈరోజు స్పష్టంగా మనందరికీ కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇప్పటి వరకు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకపోవడం ఇది నిజంగా సిగ్గుచేటని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వలన పేద విద్యార్థులు ఈరోజు పేద విద్యార్థులు ఈరోజు గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులు కూడా ఈరోజు ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితి ఈరోజు యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి విద్యార్థుల పట్ల ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు విద్యార్థులకి న్యాయం చేస్తున్నాయని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలలో కానీ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో కానీ విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెట్టకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ గురై ఈరోజు విద్యార్థులందరూ అవస్థకి గురవడం జరుగుతూ ఉంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, ఈ యొక్క ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల ఏడు వందల కోట్ల ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లని వెంటనే విడుదల చేసి అదేవిధంగా ఈరోజు గురుకులాలలో ఉన్నటువంటి సమస్యలను వెంటనే పట్టి పరిష్కరించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. నా పేరు పూసాల విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కన్వీనర్.